కోటి రూపాయల కోటి రూపాయల కోటి రూపాయలు అంటారు కదండి, నిజంగా కోటి రూపాయలు అండి. అసలు నేను ఎలా సంపాదించాను, ఏంటి, యూట్యూబ్ నుంచి ఎంత వచ్చింది, ప్రమోషన్ నుంచి ఎంత వచ్చింది, తర్వాత నా టోటల్ ఇన్కమ్ ఏంటి అనేది A to Z మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక కనీసం ఒక రూపాయిని కానీ ఏదో బ్యాక్గ్రౌండ్లో దాయిపెట్టడం కానీ జరగకుండా కూడా నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ అమౌంట్ అనేది నేను ఎలా సంపాదించాను అనేది. ముందుగా అయితే మనము నా ఫోన్ రికార్డింగ్లోకి అయితే వెళ్దామండి. దీంట్లోనే కదా మెయిన్ ప్రూఫ్ అంతా కూడా ఉంటుంది మీకు లైవ్లో చూపించడం కోసం అని చెప్పేసి. అందుకోసం అని చెప్పేసి నేను ముందుగా ఏదైతే మనకి స్క్రీన్ రికార్డింగ్ ఉందో స్క్రీన్ రికార్డింగ్ అయితే స్టార్ట్ చేశానండి. దీంట్లోంచి మన యూట్యూబ్ స్టూడియో ఏదైతే ఉందో స్టూడియో అనేది మీకు చూపిస్తున్నమాట. ఇక్కడ పక్కన మీకు స్క్రీన్ పైన అయితే వస్తుంది చూడండి, క్లియర్గా కూడా చూడండి. ఇక్కడికి వచ్చేసరికి మనకి అన్ని కూడా డౌన్లోన్ అయితే పడిపోయి ఉన్నాయండి. డౌన్లోని ఎందుకు పడిపోయి ఉన్నాయంటే నేను దగ్గర దగ్గర 4 మంత్స్ నుంచి కూడా కొద్దిగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మన పాత సబ్స్క్రైబర్స్ అయితే మీ అందరికీ కూడా బాగా తెలుసు అనమాట ఎందువల్ల అనేది. ఎందుకంటే నేను దగ్గర దగ్గర 4-5 మంత్స్ నుంచి కూడా ఎక్కువగా వీడియోస్ అయితే తీయట్లేదు. మహా అయితే నెలకు 2 లేదా 3 మాత్రమే తీస్తున్నమాట. అందుకనేసి నాకు మంత్లీకి వచ్చేసరికి 70K అంటే ఇక్కడ మనకి 70,000 రూపాయలు మాత్రమే చూపిస్తుందన్నమాట. నెలకి ఇన్కమ్ అనేది బాగా తగ్గిపోయింది అనమాట. అయినా సరే మనం ఎంత సంపాదించాం అనేది అయితే చూద్దాము. ముందుగా చూడండి, ఎస్టిమేటెడ్ రెవెన్యూ అని చెప్పేసి ఉంది కదా, దీని అయితే క్లిక్ చేశానండి. క్లిక్ చేసిన తర్వాత ఇది రెవెన్యూ ట్యాబ్. ఇక్కడికి వెళ్తాను, రెవెన్యూ ట్యాబ్లోకి వెళ్ళాను. చూసారు కదండి, ఇక్కడ చూస్తే మనకి ఫిబ్రవరిలో 96,000, మార్చిలో 1,24,000, ఏప్రిల్లో 78,000, మేలోని 95,000, జూన్లోని 79,000. ఈ మంత్ ఇంకా జూలై అనేది ఆన్ గోయింగ్ లో ఉందన్నమాట. బాగా తగ్గిపోయిందండి. చెప్పాను కదండి రీజన్ ఎందువల్ల తగ్గింది అనేది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసరికి నేను లైఫ్ టైం అయితే పెడుతున్నాను. మీకు లైఫ్ టైం కానీ పెట్టుకుంటే అయితే ఇప్పుడు వరకు నేను ఓన్లీ యూట్యూబ్ ద్వారా మాత్రమే, ప్రమోషన్స్ వాటికి కాకుండా ఓన్లీ యూట్యూబ్ ద్వారా నేను 55,40,220 రూపాయలు అయితే ఇప్పుడు వరకు అయితే నేను సంపాదించాను. స్క్రీన్లో కూడా మీకు లైవ్ అనేది అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఏ వీడియో ఎంతెంత వచ్చింది అనేది కూడా మీకు దగ్గర దగ్గర ఎలా స్క్రీన్ పైన కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఏ వీడియో ఎంతెంత సంపాదించింది అనే అమౌంట్ని కూడా. ఇది అండి. అంటే అంచనాగా 55,40,000, పోనీ 40,220 రూపాయలు పక్కన పెట్టండి, అంచనాగా 55 లక్షలండి. ఇది జస్ట్ మనం యూట్యూబ్ ద్వారా సంపాదించింది అమౌంట్ అనమాట. చూశారు కదండి, లైవ్లోని మీకు డైరెక్ట్గా చూపించాను అన్నమాట నేను. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము యూట్యూబ్ ద్వారా 55 లక్షల రూపాయల అమౌంట్ అయితే వచ్చిందనమాట. 55 లక్షలతో పాటు ఇంకొక 25 లక్షలు నేను ఎలా సంపాదించాను అంటే ఎక్స్ట్రాగా ఇవి ప్రమోషన్స్ అండి. ఇక్కడ కనిపించే ప్రతీది కూడా నాకు ప్రమోషన్ ద్వారా వచ్చిందండి. ఏ విధంగా అంటే మనకి మిక్సీ కానీ ఆగారం నుంచి చాలా చాలా బ్రాండ్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ బ్రాండ్స్ అన్నీ కూడా మనకి ప్రోడక్ట్ ఏదైతే ఉందో ప్రోడక్ట్ కూడా ఫ్రీగా ఇస్తారన్నమాట. కొన్ని కంపెనీస్, నాకు చాలా రకాల కంపెనీస్ అయితే ఉన్నాయండి, పెద్ద పెద్ద మిక్సీలు, గ్రైండర్లు, కారం ప్యాకెట్లు, ఉప్పులు, ధనియాలు, అల్లం పేస్ట్లు, ఇలాగ రకరకాల ప్రతిదీ ప్రమోషన్. నేను ఒక ఫర్ వీడియోకి వచ్చేసరికి మినిమం 15,000 నుంచి 20,000 వరకు అయితే తీసుకుంటా అండి. మీ దగ్గర దాయిపెట్టవలసింది ఏముందండి, అందుకని నేను రియల్గా చెప్పేస్తున్నమాట, ఏమీ దాయిపెట్టుకోకుండానా. అదేవిధంగా మనకి ప్రోడక్ట్ ఏదైతుందో ప్రోడక్ట్ కూడా ఫ్రీగా వస్తుందండి. అలాగే నేను ఈ 3 ఇయర్స్లోని కూడా నేను చేసిన ప్రమోషన్లు అన్నీ కలుపుకుంటే మినిమం పక్కాగా కళ్ళు మూసుకున్న బ్యాంక్ స్టేట్మెంట్లో కొన్ని ఎత్తుకాను, ఇంకా కొన్ని దొరకలేదు. అంచనాగా అయితే మాత్రం పక్కాగా ఒక్క 2 లక్షలు లేదా 3 లక్షలు అటు ఇటుగా ఉంటుంది, కానీ 25 లక్షలు అయితే పక్కగా సంపాదించండి. అంటే ఇది ఒక 55 లక్షలు, అదొక 25 లక్షలు, అంటే మొత్తం 80 లక్షల రూపాయలు అమౌంట్ అయితే దీని ద్వారా సంపాదించాను. ఓన్లీ మన యూట్యూబ్ ద్వారా మాత్రమే సంపాదించాను. ఈ యూట్యూబ్ని బేస్ చేసుకొని నేను చాలా వరకు క్యాటరింగ్లు అయితే చేశానండి. పెద్ద పెద్ద మ్యారేజ్ ఫంక్షన్లు కానీ, పెద్ద పెద్ద ఫంక్షన్లు కానీ ఇలా క్యాటరింగ్లు అయితే చేశాను. ఈ క్యాటరింగ్ వచ్చేసరికి నాకు ఒక్కొక్క క్యాటరింగ్ వచ్చేసరికి మినిమం నాకు 1,00,000 రూపాయలు కళ్ళు మూసుకొని మిగిలిపోతుందండి. ఎందుకంటే మినిమం 2000 మందికి ఇలా భోజనాలు చేస్తాను. ఒక బిల్లే నాకు 5 లక్షలు 6 లక్షలు ఇలాగ వస్తుంది అన్నమాట. నేను దగ్గర దగ్గర 2 డేస్ నుంచి కష్టపడుతున్నమాట ఒక క్యాటరింగ్ వచ్చిందంటేని. అందువల్ల నేను క్యాటరింగ్ వచ్చిందని కష్టపడతాను కనుక నాకు ఒక్కొక్క క్యాటరింగ్లో పక్కాగా తక్కువలో తక్కువ పోనీ 50,000 అయితే మిగులుతుందండి ఒక్క క్యాటరింగ్లో చెప్తున్నాను నేను. ఎందుకంటే నేను ఓన్గానే చేసుకుంటాను కనుక మళ్ళీ దాని వరకు నాకు సపరేట్గా ఏం అవసరం లేదు. అలాగే నేను యూట్యూబ్ ఛానల్ కోసం కానీ క్యాటరింగ్ కోసం కానీ నాకు సపరేట్గా ఇల్లు అవసరం లేదండి. ఇదంతా మా ఓన్ హౌస్ అనమాట. ఓన్ హౌస్లోనే కింద ఆఫీస్ ఉంటుంది కనుక ఎటువంటి ఖర్చు అనేది కూడా లేదండి. ఆ విధంగా అనమాట. ఓన్లీ నేను ప్రమోషన్ ద్వారా వీటి వరకు 80 లక్షలు అయింది కదండి. ఇంకొక 20 లక్షలు ఎక్కడి నుంచి సంపాదించావు అంటే అది క్యాటరింగ్ ద్వారా సంపాదించాను అనమాట. నేను క్యాటరింగ్ ద్వారా 20 లక్షలు అన్నా అంటేనేమో ఏమండి 20 లక్షలు 20 క్యాటరింగ్లు చేస్తే 20 లక్షలు వచ్చేస్తుంది మామూలు చెప్తున్నా మీకు. పోనీ 50,000 రూపాయలు చొప్పున చూసుకున్నా సరే 3 సంవత్సరాల్లోని లెక్క పెట్టలేనన్ని క్యాటరింగ్లు చేశానండి నేను. చిన్న చిన్న పార్టీ ఫంక్షన్స్ అన్ని క్యాటరింగ్లు అని జస్ట్ నేను ఓన్లీ ఏం అవసరం లేకుండా వంట ఎలాగ చేసి వచ్చేయడానికి మాత్రమే వన్ డేకి మినిమం నేను 20 నుంచి 25 వేలు తీసుకుంటాను అండి. ఏవి ఎటువంటి మళ్ళీ నా ట్రావెలింగ్ అని అవి కానీ ఇవేమీ కాకుండా 20 నుంచి 25 వేలు తీసుకుంటాను. అలాగా నేను అంచనాగా చెప్తున్నాను, ఇంకా తక్కువలోనే చెప్తున్నాను, ఎక్కువ చెప్పట్లేదు, మోసం చేయదలుచుకోవట్లేదు. ఎందుకంటే ఎక్కువలో చెప్పేసి ఎంత సంపాదించనేసి కూడా చెప్పట్లేదు. మినిమంగా 20 లక్షలు అంటే మొత్తమైన నేను యూట్యూబ్ నుంచి ఒక 55 లక్షలు, అదేవిధంగా ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో ప్రమోషన్ నుంచి ఒక 25 లక్షలు, అదేవిధంగా క్యాటరింగ్ ద్వారా వచ్చేదేమో ఒక 20 లక్షల రూపాయలు, టోటల్గా అయితే 1 కోటి రూపాయలు అయితే సంపాదించిన అన్నమాట. నేను ఛానల్ ఎప్పుడు ఓపెన్ చేశాను అనేది చాలామంది అడుగుతారు. నేను 2020లోనండి, 2020లోని ఫిబ్రవరిలో అయితే ఛానల్ స్టార్ట్ చేయడం అంటూ కూడా జరిగిందనమాట. కరెక్ట్గా 1 ఇయర్ పెట్టిందండి నాకు ఎప్పుడు ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి. అంటే 20 నుంచి 21కి ఒక సంవత్సరం అది తీసేయండి, 21 తీసేయండి, ఎందుకంటే అది మొత్తం మానిటైజేషన్ ప్రాసెస్లో ఉందన్నమాట కొద్దిగా డెవలప్ అవ్వడానికి. ఎప్పుడైతే నాకు 2021లోనైతే మానిటైజేషన్ అయితే అయ్యిందనమాట. అంటే మానిటైజేషన్ అంటే యూట్యూబ్లోంచి డబ్బులు రావడం స్టార్ట్ అవుతుందండి, మనకి అమౌంట్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ అమౌంట్ అనేది నాకు 2021 నుంచి స్టార్ట్ అయింది. 2021 నుంచి 22కి ఒక సంవత్సరం, 22 నుంచి 23కి 2 సంవత్సరాలు, 23 నుంచి 24కి 3 సంవత్సరాలు. అంటే కరెక్ట్గా నేను 3 ఇయర్స్ అయితే కష్టపడ్డం అంటూ కూడా జరిగిందనమాట. ఈ 3 సంవత్సరాలు గాను నేను కష్టపడితే అలాగా కోటి రూపాయలు అయితే సంపాదించుకున్నాను నేను. ఈ కోటి రూపాయల నుంచి మళ్ళీ మీకు కాల్కులేట్ కూడా చేసి చూపిస్తాను చూడండి. ఈ కోటి రూపాయల నుంచి కూడా నేను కరెక్ట్గా కోటి రూపాయలు సంపాదించాను కదండి. కోటి రూపాయల నుంచి అంచనాగా 30 లక్షల రూపాయలు ఖర్చులు తీసేయండి. ఏ ఖర్చులు?
ఫర్ ఎగ్జాంపుల్ నాకు తినడానికి ఫుడ్ అనేసో, లేదంటే మనం వండుకున్నప్పుడు ఈ బిజినెస్, ఇది కూడా ఒక బిజినెస్ లెక్క అయితే చూశానండి నేను. మనకి ఏదైనా వంట చేయాలంటే ఒక 800 రూపాయలు మటన్ ఖర్చు పెట్టాలి, లేదా 1000 రూపాయలు ఖర్చు పెట్టాలి, లేదా కనీసం ఒక 2000 అయితే ఖర్చు పెట్టవలసి ఉంటుంది ఒక రెసిపీస్కి. అలాగని చెప్పేసి అదేం పడి మళ్ళీ మా ఫ్యామిలీ మెంబర్సే మేము తింటాం. కానీ ఇంటి దగ్గర తినాలంటే కేజీ మటన్ వండుకోము, మహా అయితే ఏదో పావు కేజీ 200 రూపాయలతో, మహా అయితే 300 రూపాయలతో తెచ్చుకొని వండుకుంటాం. వీడియో కనుక కొద్దిగా ఎక్కువ మోతాదులో ఖర్చు పెట్టవలసి ఉంటుంది అన్నమాట. అదేవిధంగా చిన్న చిన్న కెమెరాస్ అని, అవని స్టాండ్లు అని, ఇలా కొన్ని కొన్ని రకరకాలుగా ఉంటాయి కదండి. ఓన్లీ మన యూట్యూబ్ ఛానల్ వరకు చెప్తున్నాను. వీటి వరకు ఒక 30 లక్షలు ఖర్చు పెట్టి ఉంటాను. 3 సంవత్సరాలకి 30 లక్షలు ఖర్చు పెట్టి ఉంటాను. ఆ 30 లక్షలను కూడా పక్క తీసేయండి, అంటే ఇంకా మన దగ్గర మిగిలింది 70 లక్షల రూపాయలు అన్నమాట. ఇంకా మన దగ్గర మిగిలింది 70 లక్షలు అండి. 3 సంవత్సరాలు అంటే 36 నెలలు. 36 నెలలు కనుక 70 లక్షలు డివైడెడ్ బై 36 ఈజ్వల్ కొట్టుకుంటే 1,94,444 రూపాయలు అనేది నేను యావరేజ్గా 1 మంత్కి ఎర్న్ అయితే చేస్తానండి. అది అంటే అంచనాగా నేను ఒక ఫర్ మంత్కి యావరేజ్గా యూట్యూబ్ నుంచి కానీ, ప్రమోషన్స్ కానీ, నా క్యాటరింగ్లు కానీ ఇవన్నీ కూడా ఫుల్గా ఎంజాయ్మెంట్ ఆటి చేసుకుంటూ, ఎంజాయ్మెంట్ అంటే యూట్యూబ్ నుంచి అప్పట్లో అంటే బాగా కష్టపడేట వన్ డేకి వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక 9 hours, 10 hours, 12 hours ఇలా వర్క్ చేసేటోళ్ళు. ఇప్పుడు ఏదో కొంచెం బాగా అలవాటు అయిపోయింది కనుక ఇప్పుడు మామూలుగా మహా అయితే కష్టపడింది ఉదయం పూట్ల వీడియోకి 1 గంట సేపు, సాయంత్రం పూట్ల ఎడిటింగ్కి 1 గంట సేపు, అంటే రోజుకి 2 గంటలు మాత్రమే కష్టపడుతున్నాను. మహా అయితే 3 గంటలు కష్టపడుతున్నాను అంతే అనమాట. ఇప్పుడు నేను 1 మంత్కి వచ్చేసరికి మినిమం 2 లక్షల రూపాయలు అయితే సంపాదిస్తానండి. ఇది నేను అసలు అయితే కళ్ళను కూడా అనుకోలేదండి. ఇదంతా కూడా జస్ట్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మాత్రమే నాకైతే సాధ్యమయ్యిందండి. ఎందుకంటే మీరు చూసి నా మాట తీరు కానీ, నేను చేసే రెసిపీస్ కానీ మీకు నచ్చకుండా ఉండి మీరు అసలు నా వీడియోస్ని అసలు చూడకపోయేటట్టయితే నేను ఎంతవరకు కూడా రాలేపోదునండి. అసలు ఇదంతటికీ కూడా కారణం కూడా మన సబ్స్క్రైబర్సు, అదేవిధంగా వ్యూవర్స్ అండి. మీ అందరికీ కూడా ఇంకొకసారి నా 2 చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే నేను మీ వల్లనే ఇప్పుడు నేను ఈ స్టేజ్లో ఉన్నా అండి. ఇది ఒకటి. అలాగని చెప్పేసి నాకు ఇంత వస్తుంది, మీరు కూడా పెడేసేయండి, ఫోన్లు కొనియండి, కెమెరాలు కొనియండి, స్టాండ్లు కొనియండి, అన్నీ చేసేయండి అని చెప్పేసి చెప్పనండి. అది దీనికి ఒక 1% 2% కొంచెం అదృష్టం ఉండాలి. దాంతోపాటు దగ్గర దగ్గర మనకి కొంచెం కష్టం అనేది కూడా ఉండాలండి. వన్స్ మనము ఛానల్ పడేసిన తర్వాత 1 లక్ష 2 లక్షలు పెట్టుబడి అంటే ఏంటి, కెమెరాలు కానీ, స్టాండ్లు కానీ, ఏదైనా కొంచెం సెటప్ కానీ, బ్యాక్గ్రౌండ్ కొద్దిగా నీట్గా కనిపించడం కానీ, ఇటువంటి రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా. ఈ విధంగా మనకి రకరకాలుగా చేసిన తర్వాత తీరా మోసు వన్స్ మనకి డెవలప్మెంట్ అనేది అవ్వలేదు అనుకోండి, ఉంచుకున్నది పోయే ఉన్నది పోయే అన్నట్టు అయిపోతుంది. కొంతమంది చాలామంది ఏం చేస్తారంటే, అబ్బా పలానా వాళ్ళకి 50 లక్షలు వచ్చినాయి, పలానా వాళ్ళకి 1,00,000 రూపాయలు వచ్చినాయి, పలానా వాడు నెలకి కోటి రూపాయలు సంపాదిస్తున్నాడు ఇలాగని చెప్పేసి మీరు కూడా అందులోకి వెళ్ళారు అంటే మాత్రం తీరమోసు మీకు ఒకవేళ సెట్ కాకపోతే చాలా వరకు ఇబ్బంది పడవలసి ఉంటుంది అనమాట. అందువల్ల నేను ఏమన్నా అంటే అండి, ఫస్ట్ నేను చేసిన ప్రొసీజర్ ఎట్లా అంటే, నాకు యూట్యూబ్లో రావాలి అని అనిపించినప్పుడు నేను అప్పుడు ఒక చిన్న ట్రిక్ని ఉపయోగించండి. ఏ విధంగా ఉపయోగించంటే, నేను యూట్యూబ్లోకి రావాలి, నాకు వచ్చి సాలరీ వచ్చేసరికి స్టార్టింగ్లో అప్పుడు 40,000 నుంచి 50,000 వరకు వచ్చేది. ఓకే, ఇటు ఫ్యామిలీని పోషించుకోవాలి, ఇటు అద్దెలు కట్టాలి, ఇవన్నీ చేయాలి. అలాగని చెప్పేసి నేను మొత్తానికి జాబ్ మానేసి యూట్యూబ్ కింద చేరిపోయి అనుకోండి, ఈ 1 ఇయర్లో ఫైనాన్షియల్గా లాస్ అయిపోయి ఎంతో దూరం పోదును అనమాట. అలా చేయకుండా నేనేం చేశానంటే, నాకు వచ్చిన జీతంలోంచి కూడా మినిమం ఒక 10 నుంచి 15 వేల రూపాయలు మళ్ళీ ఈ యూట్యూబ్ వీడియోస్ కోసం, అంటే ఫుడ్ కోసం ఏదైనా మటన్ కానీ చికెన్ కానీ స్పెషల్ ఐటమ్స్ కానీ వీటికి ఖర్చు పెట్టేటన్నమాట. అలాగే జాబ్ చేసుకుంటూ ఉండేటండి. ఎప్పుడైతే నాకు వన్ మంత్కి మినిమం 1 lakh ఎప్పుడైతే రీచ్ అయ్యిందో, అమౌంట్ అనేది మినిమం 1 మంత్కి 1,00,000 రూపాయలు పైనే సంపాదించడం ఎప్పుడైతే నాకు ఎర్నింగ్స్ అనేది స్టార్ట్ అయ్యిందో, అప్పుడు నేను జాబ్ అనేది మానేసి ఫుల్ టైం యూట్యూబర్ కింద అయితే మారిపోయండి. ఇదండి ఫైనల్గా అయితే మాత్రం. అంటే నేను చెప్పేది ఏంటంటే, సడన్గా మీరు రండి, యూట్యూబ్ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్ అండి. టాలెంట్ ఉంటే మాత్రం హ్యాపీగా నిరూపించుకోవచ్చు. టాలెంటే కాదండి, మనకి ఏదైనా సరే ప్రతి మనిషికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది అన్నమాట. ఆ టాలెంట్ని నిరూపించుకోవడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అనేసి అయితే నేనైతే నిజంగా చెప్తాను. రియల్గా నేనైతే మాత్రం యూట్యూబ్ తరపు నుంచి అయితే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా నేను ఏదైనా ఇంకా కొద్దిగా చదువుకొని ఉండి కొద్దిగా ఏదైనా ఇంకా ఎక్కువ జనరల్ నాలెడ్జ్గా ఉంటే ఫేస్బుక్ అని చెప్పి, ఇన్స్టాగ్రామ్ అని చెప్పేసి ఇలా ఇంకా బోల్డ్ డబ్బు మన వెబ్సైట్లు అని చెప్పేసి ఇలాగా బోల్డ్ డబ్బు సంపాదించేటోరు. కానీ అదంతా నాకు తెలియదు. జస్ట్ నేను ఓన్లీ యూట్యూబ్ వరకు మాత్రమే, నేను చదువుకున్నది 7th class అండి. ఓన్లీ యూట్యూబ్ వరకు మాత్రమే తెలుసుకొని అక్కడ వరకు ఎలా చేయాలి ఏంటి అనేది ఇక్కడితో ఇలా నడిపించుకుంటూ వచ్చుకుంటూ ఫ్యామిలీని హ్యాపీగా ఒక మంచి స్కూల్లో మా పిల్లల్ని చదివిస్తున్నాను, ఒక మంచి ఇల్లు కట్టుకున్నాను. ఫస్ట్లో బాగా లో క్లాస్గా చాలా ఇబ్బంది పడేటోడిని, అటువంటి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోకి అయితే బతుకుతున్నానండి. దానికి కారణం యూట్యూబ్ ప్లస్ అదేవిధంగా మీరు అనమాట. దయచేసి నేను చెప్పింది మీకు అయితే పూర్తిగా అర్థం అయ్యింది అనేసి అనుకుంటున్నాను. అంటే నేను వచ్చి వద్దు యూట్యూబ్లోకి అలాగని చెప్పి రావద్దు అనేసి కూడా చెప్పట్లేదు. కొన్ని కొన్ని మీ టెక్నిక్ ప్రకారంగా మీరు ఫాలో అవ్వండి అనేసి కూడా నేనైతే చెప్తానండి. అదేవిధంగా మనం రీసెంట్గా అయితే వెహికల్ అనేది కూడా కొన్నాం అన్నమాట. ఆ వెహికల్ ఫైనాన్స్ పైన అయితే తీసుకున్నాండి. దగ్గర దగ్గర ఒక 2 లక్షల వరకు డౌన్ పేమెంట్ అనేది కట్టి నేను ఫైనాన్స్ రూపంలో కూడా తీసుకున్నామాట. ఎందుకంటే మంత్లీ ఈఎంఐసే కదా, అది అలా కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. దీని తర్వాత మనం రీసెంట్గా అయితే మాత్రం మనకు ఒక స్పాన్సర్ అయితే ఉన్నారండి. ఆయన యూకేలో ఉంటాడన్నమాట. ఆయన ఏమనంటే, మీరు ఏదైనా సరే ఒక హోటల్ పెట్టండి, నేను స్లీపింగ్ పార్ట్నర్ కింద మాత్రమే ఉంటాను, నేను అక్కడికి రాలేను, చూడలేను, చేయలేను, కాబట్టి మీరే పెట్టండి, మీరే ఏదోలాగా చేసి ఏదైనా ఇన్కమ్ వస్తే ఇవ్వండి, మీ మీద నాకు ఆ నమ్మకం అయితే ఉంది అనేసి ఆయన నాకు ఒక భరోసా అయితే ఇచ్చాడన్నమాట. మనం త్వరలోని కూడా ఒక హోటల్ని అయితే ఓపెన్ చేయబోతున్నాం అండి. దయచేసి మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. ఇదండి ఫైనల్గా అయితే మాత్రం నేను చెప్పాల్సింది. లైవ్లో కూడా నా ఇన్కమ్ని కూడా మీకు డైరెక్ట్గా చూపించేశాను. అది యూట్యూబ్కి విరుద్ధం అది ఇది అనేసి అంటారన్నమాట. అయినా సరే పర్వాలేదు, ఎందుకంటే చాలామంది చూపిస్తున్నారు కనుక నేను మీకైతే చెప్పండి. మీకైతే మాత్రం ఈ వీడియోగా నచ్చినట్టయితే మాత్రం దయచేసి కంపల్సరీగా ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.